మిత్రులారా, ఆంజనేయస్వామి గుడికి వెళ్తున్నారా? ఒక్క క్షణం. ఆంజనేయస్వామి గుడికి వెళ్ళేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. ఆంజనేయస్వామి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తాకకండి, ముఖ్యంగా మహిళలు. ఇక ప్రదక్షిణల విషయానికి వస్తే మూడు ప్రదక్షిణలు, ఏడు ప్రదక్షిణలు చేయరాదు. ఐదు లేదా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణలు చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఆంజనేయస్వామి పాదాలను తాకరాదు, సాష్టాంగ నమస్కారం చేయరాదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు స్వామి. హనుమంతునికి పంచసంఖ్య అంటే చాలా ఇష్టం. కాబట్టి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు, ఐదు అరటిపళ్ళని సమర్పించండి. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం నాడు జన్మించాడు. కావున స్వామివారికి మంగళవారం నాడు పూజలు చేస్తే శుభం కలుగుతుంది.